మీరు మాట్లాడే మాటలు ఎట్టున్నాయంటే మేము రాక్షసులు వేయనట్టు అసలు మేము ఉద్యోగస్తులు రాసి రంపాన రంపాటు సంపతానట్టు కొట్టానట్టు అవమానం చేస్తానట్టు ఆయన ఇక్కడ క్యాంప్ ఆఫీస్ పెట్టి కంట్రోల్ చేస్తాడంట మమ్మల్ని కంట్రోల్ ఏమైనా స్కూల్ నువ్వు కంట్రోల్ చేయడానికి ఏమిట పరిచయం ఫైల్ అయినా కంట్రోల్ చేస్తావు నువ్వు ఏమి దారి తప్పు కంట్రోల్ చేస్తావు మమ్మల్ని నువ్వు క్యాంప్ ఆఫీస్ పెట్టేది పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఉక్కు ఫ్యాక్టరీ పెట్టేదానికి క్యాంప్ ఆఫీస్ పెట్టు ఒక్కటి నుంచి మా పరిశ్రమను తరలించకుండా పోయేదాని కోసం మా రైతులకు మేలు చేసేదానికోసం క్యాంప్ ఆఫీసు పెట్టు మీ సంక్షేమ పథకాలను సక్రమంగా అమలు పరచడానికి మా పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి ఇక్కడ క్యాంప్ ఆఫీస్ పెట్టి ఎన్ని పరిశ్రమలు చేస్తావో తీసుకురా దీనికి క్యాంప్ ఆఫీస్ పెట్టాడు డిప్యూటీ సీఎం అంటే స్వాగతిస్తారు అహంకారం తీస్తాం తోలు తీసి కింద కూర్చోబెడతాం మీకు ఒళ్ళు ఒక్కొక్కరికి మీకు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలియట్లే మీకు అహంకారాలు పెరిగిపోయినాయి మీకు ఏ మేకపోతులు మా తోలు వల్చ నీకు నువ్వు తోలు వల్చడానికి మా సొక్క బట్టి మమ్మల్ని జైల్లో పెట్టడానికి మమ్మల్ని అవమానపరచడానికి ప్రసాద మమ్మల్ని ఈసుకపోతామంటే చూస్తూ ఊరుకునే కాదు నువ్వు మాతో యుద్ధం చేయాలంటే నీకు ప్రభుత్వం ఉండాలా కానీ ఈ ప్రాంతంలో ఉండేవాళ్ళు యుద్ధం చేయాలంటే ప్రభుత్వ అవసరం లేదు మేము ప్రభుత్వంలో ఉండినా లేకపోయినా రాయలసీమ బిడ్డలు స్వాభిమానం కోసం యుద్ధం చేస్తారు